గవ్వల శాస్త్ర ప్రకారం నాలుగు గవ్వలు పడ్డాయండి. makara rasi వారికి విశేషమైన యోగం ఉంది. ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుందండి. వారి జాతక బలానికి ఏడున్నర సంవత్సరాల సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతున్నాయండి. గత ఏడున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు ధనం పొంగింది, రెండు సంవత్సరాలు ధనం కలిగింది, రెండున్నర సంవత్సరాలు మాత్రం చాలా ఇబ్బంది పడ్డరు. వీరికి స్థానబలం ఎక్కువ ఉంటుంది. ఎంతటి వారినైనా ఎదిరించగలుగుతారు. ఎన్ని వివాదాలు వచ్చినా, ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా అనుకున్న సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే సోదర వర్గం సోదరి వర్గం వారితో విరోధాలు చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే పాత గృహాలను గృహాలు తిప్పి తీసి మాత్రం కొత్త గృహాలు కట్టే అవకాశం ఉంటుంది. అలాగే స్థలాలు కొనుగోలు చేయటం, నిర్మించడం జరిగే అవకాశాలు తప్పకుండా ఉంటుంది. అలాగే విశేషమైన యోగం ఉంది. శుభకార్యం కళ్యాణం చేయాలనుకునే వారికి తిరుగుండదు వీరి పేరు మీద. కానీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రంలో పుట్టిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ శ్రీవారిని దర్శనం చేయటం మంచిది. అలాగే ధనిష్టా నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే నాగేంద్రుడికి ఈ నాగేశ్వరుడికి అంటే ఈశ్వరుడికి పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ఉత్తరాషాఢ నక్షత్రం వారు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు తప్పవండి. మనో చికాకులు ఉంటే వారి పేరు మీద నైట్ ఒకటి ఆలోచిస్తారు, పొద్దున ఒకటి చేస్తారు. కానీ గురుబలం ఉన్నందువలన విద్యార్థులకు విద్య విషయంలో అయితే తిరుగు ఉండదు వీరి పేరు మీద. కరెక్ట్ మాత్రం విద్యార్థులు మాత్రం వారు ఏ ఏ రంగంలో చదువుతున్న వారైనా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. లాసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, అలాగే మాత్రం బీడీ రంగం చదివేవారు కావచ్చు, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో చదివేవారు కావచ్చు. కొన్ని డిగ్రీలు ఉంటాయండి. ఆ డిగ్రీలు ఏది చదివినా కలిసి వస్తుంది. విదేశానంలో కూడా వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం విద్యార్థి విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వివాహం కాని వారికి ఆకస్మికంగా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే స్త్రీలకు మాత్రం నిందలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. లేనిపోని నిందలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా పాటించాలి. వీరు ఎంత నిదానంగా జాగ్రత్త పాటిస్తే అంత మంచిదండి. makara rasi వారు మకర పట్టుదల వారు కాబట్టి ఈ పట్టుదల అనేది వీరు నిదానం కాడ పట్టుదల ఉంటే మంచిదండి. జాయింట్ వ్యాపారస్తులు ఉంటే వారు విడి విడిపోయే అవకాశం ఉన్నదండి. వారి మిత్రులు కావచ్చు, శత్రువులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఎంత దగ్గర వాళ్ళైనా కావచ్చు, లాస్ట్కి తండ్రి కొడుకులైనా కావచ్చు, విడిపోయే అవకాశం ఉంది. సొంతంగా వ్యాపారం చేసే అవకాశం ఉంటుందండి. రైస్ మిల్ వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది. ధనధాన్య వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పౌల్ట్రీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం కానీ వైద్య రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి కలిసి రాంది వ్యాపారం ఏంటంటే మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఏవంటే లేవండి. కానీ ముఖ్యంగా వీరి జాతకానికి హోటల్ ఫీల్డ్ రంగం వీరు కలిసి వచ్చే అవకాశం లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని నిందలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వీరి జ్యోతిష్యంలో రాజకీయ నాయకులకైతే మాత్రం వీరికి సరి సమాన యోగ బలం ఉంటుందండి. అంత లాభం ఉండదు, అంత నష్టం ఉండదు. అధిష్టాన వర్గం వారు ఏదో ఒక పదవి వీరికి ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వీరు జ్యోతిష్య బలంలో ఒకవేళ ఎక్కడైనా ఎలక్షన్లో చిన్న ఏదైనా ఏదైనా పదవి కోసం ఎలక్షన్లో పోటీ చేసినా కూడా మాత్రం అతి కష్టంగా గెలిచే అవకాశాలు ఉంటాయండి. భూమి కోసం, స్థలం కోసం, అలాగే పొలం కోసం, ఇల్లు కోసం, బిల్డింగ్ కోసం అని ఇట్లాంటి లిటిగేషన్లు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద సప్త సముద్రాలు ఏది కూడా మాత్రం మురికి గుంటలో పడ్డట్టు వీరు ఎక్కడ పోయినా గెలిచి వస్తారు. కానీ ఇంటికాడ రాగానే ఆ గొడవల్లో పడి మాత్రం వీరు నిగ్రహం కోల్పోయి లేనిపోని నష్టాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కరెంటు విషయంలో, అలాగే మాత్రం జల విషయంలో, వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ఎలక్ట్రానిక్ వ్యాపారం చేసేవారు కూడా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిషంలో వాటర్ వాహనం చే వాటర్ వ్యాపారం చేసేవారు అంటే నీటికి సంబంధించిన వాటర్ అంటే నీటికి సంబంధించిన వ్యాపారం చాలా ఉంటాయండి. శీతల పానీయాలు కావచ్చు, లేదా కూల్ డ్రింక్స్ కావచ్చు, లేదా మనం జ్యూస్ జ్యూస్కి సంబంధించింది కావచ్చు, లేదా మాత్రం చాలా వరకు ఉంటాయి తాగే వస్తువులు. వయసుది కూడా కావచ్చు, దాంట్లో కలిసి వచ్చే అవకాశ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. వస్త్ర వ్యాపారం, అలాగే మాత్రం వీరి జ్యోతిష బలం బంగారం వెండి వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం ఫ్యాన్సీ రంగం కావచ్చు, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఫ్యాషన్ రంగం వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడేది ఏం లేదు. విపరీతమైన ఈర్ష్య, అసూయ, ద్వేషం, నరఘోష అధికంగా ఉంది. కాబట్టి వీరు మంగళవారం, శనివారం నియమం ఉండటం మంచిదండి. వారు ఉండే గ్రామంలో మాత్రం శివాలయం కానీ లేదా వారు కొలిచే దేవుణ్ణి కానీ మాత్రం ఖచ్చితంగా ఏడు వారాలు దర్శనం చేసి పూజ చేసి రావటం మంచిది. వీలైతే శ్రీశైలం మల్లికార్జున స్వామికి వెళ్ళి రావటం మంచిది. వీలు కాకుండా తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళి రావటం మంచిది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం తిరుగుండదు వారి పేరు మీద. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కానీ మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం చేతి వృత్తి పనిదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ విషయంలో మాత్రం తిరుగు ఉండదు. రెండు పంటల వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మత్స్యరంగం వారికి, అలాగే చేపల వ్యాపారం చేసేవారికి, అలాగే రొయ్యల వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నర్సరీ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వాస్తు దోషం ఉన్నవారు, అలాగే గృహ నిర్మాణం వాస్తు ప్రకారం లేనివారు ఆ ఇంటిని విసర్జించడం లేదా అమ్ముకో అమ్మడం లేదా అది ఇప్పి ఏరేది కట్టడం చాలా వరకు మంచిగా ఉంటుంది వీరి పేరు మీద. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుందండి. ఈ ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోవడానికి ఆ శనేశ్వరునికి, ఈశ్వరునితో పాటు శనేశ్వరునికి పూజ చేయడం చాలా వరకు మంచిది. శైలాభిషేకం చేయడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపించడం మంచిది. షష్టష్టకమ యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి. కాళరిష్ట దేశ కాళరిష్ట దోషం, దేశరిష్ట దోషం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీరు కూడా మాత్రం అన్ని రాసులతో పాటు వీరు కూడా మాత్రం ఎవరికి వారు శాంతి పూజ హోమం చేయించుకోవడం మంచిది.